పంచాయతీ చివరి విడత ఎన్నికల ఫలితాల్లోనూ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు జైత్రయాత్ర కొనసాగిస్తున్నారు. 50%కి పైగా సర్పంచ్ స్థానాల్లో గెలుపొందారు. ఇప్పటి వరకు ప్రకటించిన 1867 సర్పంచ్ స్థానాలకు గాను కాంగ్రెస్ 1067 సర్పంచ్ స్థానాలు కైవసం చేసుకుంది. బీఆర్ఎస్ 475 పదవుల్లో, బీజేపీ 96 సర్పంచ్ పదవుల్లో గెలుపొందింది. 229 మంది స్వతంత్రులు సర్పంచ్లుగా ఎన్నికయ్యారు. మూడో విడతలో 4158 పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ జరిగింది. అన్ని జిల్లాల్లోనూ 80%కి పైగా పోలింగ్ నమోదైంది. మధ్యాహ్నం 2 గంటల తర్వాత కౌంటింగ్ ప్రారంభించారు. ఆదిలాబాద్లో కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు ఎక్కువ స్థానాలు గెలుపొందారు. సిద్దిపేట, మెదక్, జనగామ జిల్లాల్లో బీఆర్ఎస్ మెరుగైన స్థానాలు గెలుపొందింది. మిగతా జిల్లాల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు పెద్ద సంఖ్యలో గెలుపొందారు. తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ 2331, బీఆర్ఎస్ 1168, బీజేపీ 189 సర్పంచ్ స్థానాలు. రెండో విడత ఎన్నికల్లో కాంగ్రెస్ 2245, బీఆర్ఎస్ 1188, బీజేపీ 268 సర్పంచ్ స్థానాలు గెలుపొందాయి.